KBR న్యూస్కి స్వాగతం. పదహైదు కేసుల్లో ఐదు లక్షల అరవై మూడు వేల రూపాయలు విలువ చేసే పదహైదు మోటార్ సైకిల్స్ స్వాధీన పరుచుకున్న పోలీసులు. ఇటీవల జిల్లాలో చోరీలు తరచుగా జరుగుతూ ఉండటంతో కాకినాడ జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ స్వీయ పర్యవేక్షణలో జిల్లాలోని అందరూ అధికారులను చైతన్యపరిచి చోరీలపై ప్రత్యేక నిఘా పెట్టి శోధించే విషయంలో సూచనలు ఇవ్వడం జరిగింది.
ఈ నేపథ్యంలో కాకినాడ జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ ఆదేశాల మేరకు పెద్దాపురం ఎస్డిపిఓ శ్రీమతి కె లలితా కుమారి పర్యవేక్షణలో జగ్గంపేట CI S Lakshmanarao, Kirlampudi SI SK Jabir వారి సిబ్బంది పక్కా సమాచారంతో గత కొన్ని రోజులుగా కిర్లంపూడి, గండేపల్లి, సామర్లకోట, తూర్పు గోదావరి జిల్లా రాజానగరం, అనకాపల్లి జిల్లాలోని అనకాపల్లి, చోడవరం పరిసర ప్రాంతాలలో వరుస ద్విచక్ర వాహనాలు చోరీలకు పాల్పడుతున్న నేరస్తుడు అయిన బండారు మధుబాబును అదుపులోకి తీసుకున్నారు. పదహైదు కేసుల్లో ఐదు లక్షల అరవై మూడు వేల రూపాయలు విలువ చేసే పదహైదు మోటార్ సైకిళ్లను మధ్యవర్తుల సమక్షంలో స్వాధీనం చేసుకున్నారు. సదరు ముద్దాయిని పట్టుకోవడంలో మరియు రికవరీ చేయడంలో ప్రత్యేక కృషి చేసినటువంటి Peddapuram C C S C I R Ankababu, crime సిబ్బందిని Jaggampeta circle inspector S Lakshmanarao, Kirlampudi sub inspector S K జబీర్లను పెద్దాపురం DSP శ్రీమతి కె లతాకుమారి అభినందించారు.
గోదావరి జిల్లా అదేవిధంగా చుట్టుపక్కల ప్రాంతాల్లో రకరకాల అయినటువంటి ఆ, సతీష్ కుమార్ ఎస్పీ సార్ తాలూకా ఆధ్వర్యంలో మా సిసిఎస్ టీము, మా జగ్గంపేట సర్కిల్ టీము వాళ్ళు నిరంతరంగా కృషి చేసి ఈ యొక్క బైక్స్ సంబంధించి ఎవరైతే దొంగతనం చేస్తున్నారో ఆ వ్యక్తిని పట్టుకోవడం జరిగింది. ఆ వ్యక్తి తాపేశ్వరం విలేజ్ చెందినటువంటి ఆ, బండారు మధుబాబు, వయసు ఇరవై ఆరు సంవత్సరాలు. ఇతని నుంచి సుమారు పదిహేను కేసుల్లో పదిహేను బైకుల్ని మేము worth one point six lakhs five point six lakhs worth ఉన్నటువంటి బైకుల్ని మేము రికవరీ చేయడం జరిగింది. ఈ మొత్తము ఈ కేసులకు సంబంధించి ఆ, అత్యద్భుతంగా కృషి చేసినటువంటి మా సిసిఎస్ సిఐ గారు, అంకబాబు సిఐ గారు మరియు ఆయన యొక్క టీము, అదేవిధంగా మా జగ్గంపేట సర్కిల్ టీమును కూడాను మా ఎస్పీ సారు అభినందించడం జరిగింది.
Thank.